Welcome to my channel KD inspire. ఈరోజు 3rd classలోని తెలుగు కవులు అను పాఠంని ఎలా గుర్తుపెట్టుకోవాలో కోడింగ్ ద్వారా తెలుసుకుందాం.
3rd class తెలుగు కవులని ఈజీగా గుర్తుపెట్టుకుందాం. ఫస్ట్ లెసన్ తెలుగు తల్లి, కవి శ్రీశ్రీ. సెకండ్ వన్ మర్యాద చేద్దాం, దానికి కవి ఎవరు లేరు. థర్డ్ వన్ మంచి బాలుడు, ఎవరంటే ఆలూరి బైరాగి. అక్కడ ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే బాలుడికి రాగి జావ అంటే ఇష్టం. రాగి అంటే బైరాగిలో రాగి, బాలుడు అంటే మంచి బాలుడు. నెక్స్ట్ నా బాల్యం, నా బాల్యం అంగడాల రమణమూర్తి. బాల్యంలో అంగడికి వెళ్తామని గుర్తుపెట్టుకోవచ్చు. అంగడి అంటే అంగడాల రమణమూర్తి. నెక్స్ట్ పొడుపు విడుపు ఎవరంటే చింతా దీక్షితులు. చింతకాయ పులుపు, పులుపుని అలా గుర్తుపెట్టుకోవచ్చు. చింతకాయ అంటే చింతా దీక్షితులు అని గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ పద్యరత్నాలు, దానికి కవులు ఎవరు లేరు. మేమే మేకపిల్ల ఎవరు రచించారంటే ఆర్ శకుంతల. అక్కడ పిల్ల పేరు శకుంతల అని గుర్తుపెట్టుకోవచ్చు. మా ఊరి ఏరు ఎవరంటే మధురాంతకం రాజారావు. మా మా.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.